అందరికీ నమస్కారం. భీష్మ ఏకాదశి, దీనిని మాఘశుక్ల ఏకాదశి అంటారు. భీష్ముడు పరమాత్మలో సాయుధ్యం పొందిన రోజు కనుక భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కోటి జన్మల పాపం పోయి పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గంగాదేవి శంతన మహారాజుల పుత్రుడు భీష్ముడు వశిష్ఠుని శాపం వల్ల భూతలం మీద పుట్టి బ్రహ్మచారిగా, దీర్ఘాయువుగా, సత్యవ్రతుడిగా జీవించాడు. తండ్రి శంతనుడు ఇష్టపడిన సత్యవతితో వివాహం జరిపించటానికి ఆమె తండ్రి దాసరాజు విధించిన నియమాలను అంగీకరించాడు. తాను రాజ్యం వదులుకుని తండ్రికి జన్మించబోయే సంతానానికి రాజ్యం లభించేట్టు, తనకు బిడ్డలు కలిగితే సింహాసనానికి పోటీ పడతారని ఆమరణ బ్రహ్మచర్యం పాటించేలా ప్రతిజ్ఞలు చేసి భీష్ముడిగా ఖ్యాతిగాంచాడు. శంతన సత్యవ్రతుల ప్రథమ పుత్రుడు చిత్రాంగదుడు యుద్ధంలో మరణించగా తర్వాతి వాడైన విచిత్రవీర్యుడికి హస్తినాపురం పట్టం కట్టాడు. కాశీరాజు తనయులైన అంబిక, అంబాలికలను కట్టబెట్టాడు. ప్రథమ పుత్రిక అంబ సాల్వుడిని వరించిన ఆమెని సాల్వదేశానికి పంపాడు. విచిత్రవీర్యుడు భోగలాలసుడై నిర్వీర్యుడై ప్రాణాలు కోల్పోయాడు. సత్యవతి కోరిన తన ప్రతిజ్ఞలను కట్టుబడి భీష్ముడు సింహాసనం చేపట్టలేదు, వివాహం చేసుకోలేదు. రాజులు మృత్యులైనప్పుడు అప్పటి దేవర న్యాయాన్ని అనుసరించి సత్యవతి వేదవ్యాసుని వరి స్మరించింది. ఆయన అనుగ్రహం వల్ల అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు కలిగారు. సంతానం సలక్షణంగా లేనందున మరో పుత్రుని కనమంది సత్యవతి. కానీ అంబిక తన స్థానంలో దాసిని ఉంచగా విదురుడు జన్మించాడు. వారందరినీ సాకి విద్యాబుద్ధులు చెప్పించాడు భీష్ముడు. వారి రాజ్య కలహంలో తన ప్రతిజ్ఞకు కట్టుబడి అధర్మపరులైన కౌరవుల పక్షాన నిలబడ్డాడు. శిఖండిని ఎదురుగా నిలబెట్టి చేసిన యుద్ధంలో పడిపోయి అంపశయ్య పాలయ్యాడు. ఇంటింటా పారాయణం చేసే విష్ణు సహస్రనామం మొదటిసారి పారాయణం చేసింది అంపశయ్య మీదే. ధర్మరాజునికి రాజనీతి అంశాలు బోధించింది భీష్ముడే. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘశుద్ధ అష్టమి నాడు భీష్మాచార్యుని ఆత్మ పరమాత్మలో లీనమైన రోజు భీష్మాష్టమిగా ప్రసిద్ధమైంది. మోక్షం పొందిన తర్వాత.